హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma ved vlogss. ఈరోజు మనం పాలతో రెసిపీ చేయబోతున్నా అండి. నేను పాలతోని ఒక స్వీట్, కమ్మ కమ్మని ఒక స్వీట్ చేస్తున్నా. చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ ఇది. బ్రెడ్, పాలు, షుగర్ ఉంటే సరిపోతుంది మన ఇంట్లో. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్వీట్ అండి ఇది. రోజు ఉత్తి బ్రెడ్డే ఏం తింటారండి, ఇలా ఒకసారి చేసి పెట్టండి మీ పిల్లలకి. నేను మా ఇంట్లో చేసిన ప్రతిసారి నాకు మిగల్చకుండా మొత్తం వాళ్ళే తినేస్తారు. ఇంకెందుకంటే ఆలస్యం, చూసేయండి మిగతా ప్రాసెస్. ఇప్పుడు నేను బ్రెడ్ పీసెస్ తీసుకున్నా అండి. నేను ఒక 8 పీసెస్ తీసుకున్నా. వీటిని మనం చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక్క పీస్ని 4 పీసెస్ లెక్క తయారు చేసుకోవాలి. ఫస్ట్ మనం ఇలా కట్ చేసుకుందాం. ఇలా 4 పీసెస్ లెక్క చేసుకోవాలండి బ్రెడ్ మొత్తం. అలానే మిగతాయి కూడా కట్ చేసుకుందాం. మీరు ఈ స్వీట్ చేయాలనుకున్నప్పుడు మిల్క్ బ్రెడ్డే వాడండి, బ్రౌన్ బ్రెడ్ వాడొద్దు. మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ మాత్రం మనం సన్ఫ్లవర్ ఆయిలే వాడాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ మనం సన్ఫ్లవర్ది అయితేనే మంచిగా ఉంటుందండి. పల్లి ఆయిల్ అలాంటివి వాడితే స్మెల్ వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడి కావాలి. ఆయిల్ బాగా వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఈ పీసెస్ అన్నీ ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ అంటే ఏ పిల్లలైనా చాలా ఇష్టపడతారండి. ఇప్పుడు మనం వీటిని ఇలా నెమ్మదిగా ఇలా రివర్స్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. మిగతావి కూడా అలానే వేసుకుందాం. మిగతావి కూడా అలానే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం ప్లేట్లోకి.
మిగతావి కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. చేసిన తర్వాత చూపిస్తా. ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా అండి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులో నేను పాలు పోసుకున్నా అండి. పాలు బాగా మరగనివ్వాలి. ఒక హాఫ్ లీటర్ వరకు నేను చిక్కటి పాలు తీసుకున్నా అండి. మీ దగ్గర కూడా చిక్కటి పాలు ఉంటేనే తీసుకోండి. చిక్కటి పాలు అంటే మాత్రం మనకు ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందండి, స్వీటు. ఇప్పుడు ఇందులోకి మనం షుగర్ వేసుకుందాం. హాఫ్ లీటర్ పాలకి నేను హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నా అండి. మనకు బ్రెడ్ కూడా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి చూసేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ అనేది అడుగు మాడకుండా ఉండడానికి ఒకసారి కలుపుకుందాం ఇలా. నేను ఈ పాలని ఆల్రెడీ మార్నింగ్ కాబెట్టి ఉంచాను కాబట్టి ఒక్క పొంగు రానిస్తే సరిపోతుందండి. మీరు మాత్రం పాలు అస్సలు వేడి చేయకపోతే మాత్రం పాలు బాగా మరిగిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను కస్టర్డ్ పౌడర్ కలుపుకుంటున్నా అండి. కస్టర్డ్ పౌడర్ అనేది మనకు థిక్నెస్ తీసుకొస్తుంది. నేను ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నా. ఇందులోకి నేను కొన్ని పాలు తీసుకుంటున్నా అండి. ఈ పాలతోనే కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు పాలు బాగా వేడైనాయి. మనం ముందుగానే కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా అండి, ఉండలు లేకుండా. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో కలుపుకుందాం. మనం కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు ఇలా కలుపుతూ ఉండాలండి కాసేపు. ఈ పాలు అనేవి థిక్నెస్ వచ్చే వరకు కాసేపు మరగనివ్వాలి. చూడండి, పాలు బాగా థిక్నెస్ వచ్చాయండి. ఇందాకలా పల్చగా అనిపించినాయి, ఇప్పుడు కొంచెం థిక్నెస్ వచ్చినాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఈ బ్రెడ్ పీసెస్ కూడా వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
పాలు ఇలా వేడిగున్నప్పుడే వేసుకోవాలండి. ఈ బ్రెడ్ అంతా ఆ పాలు అనేది పీలుస్తుంది. ఈ బ్రెడ్ అంతా పాలు లాగేస్తానికి మనం పాలు వేడిగున్నప్పుడే ఈ బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా అండి. ఒక 5 మినిట్స్ ఆగి చూసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని కవర్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ ఆగి చూపిస్తా. చూడండి ఎలా వచ్చిందో. పాలతో ఉండే బ్రెడ్ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు తప్పకుండా కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.